Welcome to hundred T V. ప్రస్తుతం ప్రపంచానికి పెద్దన్నగా సాగుతున్న trump గారు ఇప్పుడు నిజానికి ప్రపంచ దేశాలన్నిటికీ పెద్దన్నగానే సాగుతున్నాడా, అలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడా అంటే పెద్దన్న పేరుకే గాని చిన్నన్న పాత్ర కూడా నిర్వహించలేకపోతున్నాడనే విమర్శలకు మాత్రం తావిస్తున్నాడు, అలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అయితే ప్రస్తుతం ఆయన పైన జరుగుతున్నటువంటి రచ్చ గురించి మనతో మాట్లాడడానికి senior and political journalist Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడు. నమస్తే అండి.
నమస్తే.
సో ప్రస్తుతం trump విధానాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే మనం ఎలా చూడాలి?
trump మీరు అన్నట్టు పెద్దన్న పాత్ర పోషించాలి. అయితే ఈయన ఆ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా చాలా వివాదాలకి కేంద్ర బిందువుగా మారుతున్నాడు. చాలా వరకు ఏదైతే సిటిజన్షిప్ గొడవల్లో కానీ, లేదంటే విదేశీయులు ఎక్కువ మంది ఉండకుండా వాళ్ళ సొంత దేశాలకి తరిమేసే విధానాలు కానీ కొన్ని కొన్ని ఆయనకే కోర్టులు మొట్టికాయ పెడుతున్నాయి. అది మనం దాని గురించి ఇంతకుముందు డిస్కస్ చేసినట్టున్నాం.
ఇంకా ప్రమాణ స్వీకారం రోజున కూడా అసలు ఎట్లా అంటే ఇంకా రెడ్ హ్యాండెడ్ గా దొరికేశాడు అన్నట్టు పట్ట పచ్చిగా రాసి కొన్ని ప్లకార్డుల పేర్లు అయితే మనం చదవడానికి కూడా వాళ్ళు రాసింది అయితే మనం చెప్పలేము, మీడియాలో ఉన్నాం కాబట్టి.
అవును, అంటే రాశారు రాశారు కానీ ఓట్ ఆఫ్ the majority మరి ఆయనే కావాలని కోరు కోరుకున్నారు కదా.
ఉమ్,
స్థానికత అనే బలాన్ని చూపి దాని మీదే నెగ్గుకొచ్చిన trump కి మరి అది ఎవరైతే నెగ్గుకున్నారో వాళ్ళకి స్థానికంగా ఉండే అమెరికన్ సిటిజన్స్కి మెప్పు పొందేలా మాట్లాడాలి కదా, తప్పదు.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఇప్పుడు నిన్న ఏదైతే మన స్వీడన్
ఉమ్,
జెలెన్స్కీని కలిశారో అధ్యక్షుడిని, సో దాని మీద శాంతి చర్చల కోసం కలిశారేమో అనుకున్నాం వాస్తవానికి.
ఉమ్,
అంతకుముందు సరిగ్గా ఒక వారం కిందట, రెండు వారాల కిందట మన రష్యా అధ్యక్షుడు putin కూడా కలుసుకున్నారు.
ఉమ్.
సో putin గారి ఎప్పుడు చాలా స్ట్రైట్గా, ఫ్రాంక్గా, ఫేర్ ఫార్వర్డ్గా ఉంటాయి. ఆయన ఏం చెప్పాడు, ఏదైతే NATO, North Atlantic Treaty Organization దాంట్లో ఉండే ఆ దేశాలన్నిటికీ కూడా ఒక సమాఖ్యగా ఉండాల్సింది పోయి వీళ్ళు ఈ స్వీడన్ ఈ అమెరికా యొక్క దన్ను చూసుకోనో, లేదా అమెరికా సపోర్ట్ ఇస్తుంది, మద్దతు ఇస్తుంది అనే ఉద్దేశంతోనో, లేదంటే రెండు క్రిస్టియానిటీ దేశాలనే ఉద్దేశంతోనో మొత్తానికి ఆ అండ చూసుకొని చెలరేగిపోయి నేను దీని నుంచి బయటకు వెళ్ళిపోతాను, నేను మిగతా వాళ్ళకి కూడా ఇక్కడ వచ్చి ప్రవేశించడానికి అవకాశం ఇస్తానంటే ఆయన క్లియర్గా చెప్పాడంట.
Four country four. ఉమ్, ఉమ్,
రష్యా క్లియర్గా చెప్పింది ఏంటి, మీరు వేరే వాళ్ళకి అవకాశం ఇస్తే మాకున్న బార్డర్లో మీది ఒక్కటే మాకు ఇష్యూ, మీ ద్వారా ఎంటర్ అయ్యి అక్కడ నుంచి మా దానికి వచ్చేసేలాగా వాళ్ళు ఏమైనా చేయొచ్చు, కాబట్టి అలా వెళ్ళడానికి నేను ఒప్పుకోను, లేదంటే మీరు అట్లా వేరే వేరే స్వతంత్రంగా మీరు బతకండి, కానీ వేరే వాళ్ళకి ఎవరికి ఛాన్స్ ఇవ్వకండి అంటే అంటే ఒప్పుకోలేదు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా మా స్వతంత్ర దేశం మేమే నచ్చినట్టుగా ఉంటామని.
ఉమ్,
సో ఇప్పుడు కొండని ఢీకొట్టినప్పుడు చిట్టెలక జాగ్రత్తగా ఉండాలి కదా. రష్యా అనేది ఒక కొండని చిట్టెలకి ఎలా ఢీకొంటుంది?
ఉమ్,
సో అమెరికా అండతోనో దేనితోనో ఢీకొంటుంది. అఫ్ కోర్స్ అమెరికా చేసే వ్యవహారాలు ఇలాగే ఉంటాయిలేండి.
ఉమ్,
ఎక్కడ ఏది పచ్చగా ఉంది బాగుంది అనుకుంటే అక్కడికి వెళ్ళి ఆక్యుపై చేయడం, అక్కడ ఉండే మెయిన్ ఖనిజాలను లేదా మెయిన్ మెయిన్ ప్లేస్ని దగ్గర తీసుకోవడం చేస్తుంటుంది.
ఉమ్, ఉమ్,
సో మొత్తం మీద ఇక్కడ కూడా అదే ప్లాన్ చేసింది. ఆ ప్లాన్ ఏదైతే ఉందో అది నిన్న జెలెన్స్కీతో మీట్ అయినప్పుడు అది బయటపడింది.
ఉమ్. బయటకు వచ్చింది. రైట్.
క్లియర్గా ఏం చెప్పాడట ఆయన, సార్ మాది రష్యా మా మీద ఇంకా దాడి అటాక్ ఆపట్లేదు, పైగా మా దేశంలో చాలా వరకు ఆక్యుపై చేసేసింది, ధ్వంసం చేసేసింది, సర్వనాశనం చేసేసింది, మీరు మమ్మల్ని సపోర్ట్ ఇవ్వాలి, ఆదుకోవాలి, ఆదుకుంటారనే ఉద్దేశంతో మేము యుద్ధంలో కూడా దిగాము, బట్ మీరు ఇప్పుడు ఇలా ప్లేట్ ఫిరాయించడం కరెక్ట్ కాదంటే ఒకసారి సీరియస్ అయిపోయాడంట Trump.
ఉమ్, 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 ఉమ్,
అండ్ ఆయన హెరాన్ అని ఉంటాడు ఉపాధ్యక్షుడు, ఆయన కూడా సీరియస్ అయిపోయాడంట, వైస్ ప్రెసిడెంట్ కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు సీరియస్ అయిపోయారు అసలు? ఆయన చెప్పింది వినట్లే.
ఉమ్,
zelensky అనేవాడు, సార్ నా ప్రజలు ఎంత కొన్ని కోట్ల మంది చనిపోయారు, సైనికులు లక్షల్లో చనిపోయారు, మమ్మల్ని ఆదుకోవాలని రిక్వెస్ట్ చేస్తుంటే వాళ్ళు ఎంతసేపు ఏ యాంగిల్లో మాట్లాడుతున్నారు, మా మీరు ఒక పర్టికులర్ ఏరియాలో వీళ్ళకి ఒక డిఫరెంట్ ఖనిజం ఏదో దొరుకుతుందట, అది అంటే యురేనియం సంబంధించిన ఖనిజాలు అవి, ఆ అవి మాకు కావాలి, అవి మేము తవ్వుకోవడానికి మీకు పెర్మిషన్ ఇవ్వాలని లా యాంగిల్లో వచ్చారు.
ఉమ్. వాళ్ళది మా పట్టుకున్న కుందేలుకు మూడే చెవులు అన్నట్టు. ఉమ్, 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 ఉమ్.
చూడండి, వాడు ప్రాణాలు పోతున్నారా బాబు మీరు కాపాడండి అని అడగడానికి వస్తే, మాకు బిజినెస్ కావాలి, మీ పర్టికులర్ ఏరియాలో మేము తవ్వుకుంటాం, మాకు పెర్మిషన్ ఇవ్వండి అని.
యా, భలే చెప్పారు వాళ్ళు కూడా.
అసలు పెర్మిషన్ ఇవ్వకుండా ఉండేందుకే రష్యా వాడు అటాక్ చేశాడు.
ఆ.
అసలు
కానీ మేము చచ్చిపోతున్నాం అంటుంటే ముందు ల్యాండ్ ఇవ్వంటే మీకు నెంబర్ వన్ ఏసీలు పెట్టి రూములు కట్టిస్తాం, అక్కడికి వచ్చి రెస్ట్ తీసుకుని అన్నం తిందురు అప్పుడు అన్నట్టు చెప్తున్నాడు.
ఇది కట్టిస్తాము అలా చెప్తున్నాడు.
<laughs>
అంతే మరి అమెరికా ఏమండి పెద్దన్న పేరుకే కానీ ఎక్కడ ఏ దేశం పచ్చగా ఉందంటే ఫస్ట్ అక్కడ అగ్గి పెడతాడండి.
ఉమ్, ఉమ్,
మీకెందుకు మీరు నేను చూసుకుంటాం కదా అంటాడండి. తర్వాత అంటే బ్రిటిష్ వాడిలాగా విభజించి పాలించి కాన్సెప్టే, ఆడికి ఎవరైతే అండదండ మేము నేను అనుకుంటున్నాం కదా నువ్వు ఎందుకు చెలరైపోను అంటారు. తీరా వాళ్ళు చెలరైపోయాక వాళ్ళు ఇంకా అతలాకుతలం అయిపోతుంది కదా, అప్పుడు మెల్లగా ఆక్యుపై చేస్తారు. అదే వాళ్ళ నేచర్. అమెరికా వాడు ఎవడైనా వాడు పెద్దన్నగా ఉండాలి, వాడి చెప్పు చేతుల్లోనే ప్రపంచం నడవాలనే కాన్సెప్ట్లోనే ఉంటాడు.
ఉమ్, ఉమ్,
అండ్ మోర్ ఓవర్ అమెరికా ఎప్పుడు అంత ఇదిగా ఉండడానికి, ఆర్థిక వ్యవస్థ బలపడడానికి కారణం కూడా జ్యూస్ సంతతే, ఎలాన్ మస్క్ లాంటి జ్యూస్ సంతతే.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఏదైతే zelensky మన ఆ స్వీడన్ సంబంధించి అధ్యక్షుడిగా ఉండి ఇబ్బంది పడి మొత్తానికి సార్ మమ్మల్ని ఆదుకోండి అంటే, వీళ్ళు రివర్స్లో మాకు అక్కడ ఖనిజాలకు సంబంధించింది తవ్వుకోవడానికి పెర్మిషన్ మేము అడుగుతుంటే మీరు ఇది అడుగుతున్నారు ఏంటని చెప్పి సీరియస్ అయిపోయారట.
ఉమ్,
అర్ధాంతరంగా అక్కడ కాదు ఆఫీస్లో వేసి వెళ్ళిపోయారట. అంటే చిన్నపిల్లలు మాట్లాడు, ఈ టాపిక్ మాట్లాడుతామంటే మేము ఒకటి అడిగితే అరే బాబు మాది మా ఇల్లు కూలగొట్టేస్తున్నారా బాబు అని అంటే, మీ ఇంట్లో బెడ్రూమ్లో నాకు ఆ ప్లేస్ ఇవ్వు నేను కాపాడుకుంటా, లేదా నీకు హాల్లో ప్లేస్ ఇవ్వు అన్నట్టుగా అడుగుతున్నాడు.
ఉమ్,
అయితే ఇవాళ అమెరికా ఈ దుర్బుద్ధి గురించి రష్యాకు ముందే తెలుసు కాబట్టి putin గారు కూడా ఏం చేశారంటే, ఎప్పుడైతే అటాక్స్ పేరుతో స్వీడన్లోకి ప్రవేశించాడో మెయిన్ మెయిన్ స్పాట్స్ ఏవైతే ఈ స్పెషల్గా ఖనిజాలు దొరికే స్పాట్స్, వాళ్ళకి న్యూక్లియర్ ప్లాంట్గా రెడీ చేస్తున్న వాటి అవన్నీ కూడా ఆల్రెడీ రష్యన్ సైనికుల చేతుల్లో ఉన్నాయి,
ఉమ్. చేతిలో ఉంది. ఎస్, స్వాధీనం చేసుకున్నాడు.
స్వాధీనం చేసుకున్నాడు. ఆయన అంతకన్నా putin మహామేధావి.
ఉమ్,
పైగా అంటే మొదటి నుంచి కూడా కమ్యూనిజం భావాలతో ఒక రెవల్యూషనరీగా ఉండే యుఎస్ఎస్ఆర్ ప్రపంచంలోనే అతిపెద్ద దేశంగా ఉండేది.
యునై United Soviet Socialist Russia అని.
sir.
అది అలా తర్వాత తర్వాత చిన్న చిన్న ముక్కలుగా విడిపోయి భిన్నాభిన్నం అయిపోయింది. ఇప్పుడు స్వీడన్ ఇవన్నీ అందులోంచి వచ్చిన ముక్కలే. సో ఏదో స్వతంత్రంగా బతుకుతున్నాయనంటే మళ్ళీ ఆ యుఎస్ఎస్ఆర్ని, ఆ రష్యాని ఇంకా బలహీనపరచాలని, అమెరికాని బలపరచాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఆయన ఊరుకోడు. ఇప్పుడు మూడేళ్లుగా అటాక్స్ చేస్తూనే ఉన్నాడు, ఇంకా ఆ అటాక్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడంటే రష్యా దగ్గర ఎంత పవర్ ఉంది, ఎంత weapons ఉన్నాయి, ఎంత సైనిక బలం ఉందో చూసుకోండి.
Yes yes
నేను ఒక దగ్గర ఎక్కడో చదివాను, ప్రపంచంలోనే అత్యధిక సైనిక బలం ఉన్న అంటే number of Russia one, number one, second place China ఉంది, థర్డ్లో భారత్ ఉంది.
Russia top త్రీలో ఉంటారు. Top one first. Yes. China China.
అంటే ఈ సైనికులు బలంలో. అలాగే వెపన్స్ పరంగా చూస్తే ఇంకా రష్యాకి తిరిగేలేదు.
అవును, కానీ లాస్ట్ టైంలో కూడా బ్రహ్మోసే కదా కాపాడింది భారత్ నుంచి.
అదే వాళ్ళు వాళ్ళు ఈవెన్ కానీ ఇక్కడ గొప్పతనం ఏంటంటే రష్యాకి భారతదేశానికి ఇప్పుడు కాదు, నా చిన్నప్పుడు అప్పట్లో ఎవరు గోర్బచేవ్ గోర్బచేవ్ అని ఉండేవారు ఆయన అప్పట్లో ఎయిటీస్లో ఒకసారి ఆయన ఇండియాకు కూడా వచ్చాడు ఆయన.
సిక్స్టీ ఎయిట్ ఇయర్స్
సో అంతకు ముందు నుంచి కూడా రష్యాకి భారతదేశానికి కూడా ఎప్పుడు సత్సంబంధాలు ఉన్నాయి, అవి ఎప్పటికీ బాగానే ఉన్నాయి. ఈవెన్ మోదీ గారు వచ్చిన తర్వాత కొంచెం బలపడ్డాయి తప్ప ఇది, ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ నరేంద్ర మోదీ చుట్టూ వస్తున్నాడు, ఏంటి నేను ఇలాగ వెళ్తున్నాడు, ఓకే ప్రపంచానికి విశ్వగురువు భారతదేశం అని తెలియజెప్తూనే మేమంటూ ఇలా ఉన్నాము, మా శక్తి సామర్థ్యాలు ఇవి, ప్రపంచంలోనే అత్యంత యువత కలిగిన దేశం మా భారతదేశం, ప్రతీది కూడా మా మూలాలు భారతదేశంలో ఉన్నాయి, మీరు యోగా తీసుకోండి, ఏ మెడిసిన్ తీసుకోండి, ఏది తీసుకోండి, మేము పేటెంట్స్ చేయించుకోవట్లేదు, మీరు చేయించుకున్నదంత తేడా, దీని మూలాలు మా భారతదేశంలో ఉన్నాయి, రండి చూపిస్తాను అంటున్నాడు.
ఇంకా బాబు ఆయన వచ్చిన తర్వాతేగా
ఇలా అంటూనే మరోవైపు ప్రపంచ దేశాలన్నిటి కూడా కూడగడుతున్నాడు.
ప్రపంచ దేశ యోగా డే కూడా ట్వంటీ ఫస్ట్ వచ్చింది ఆయన ప్రపోజలే కదా, ఇండియా ప్రపోజలే కదా
మొన్న ఆయన వచ్చాక చేసింది అదే అంటాను. ఇప్పుడు ఇదే యోగాని ఆ ఆయన ఎవరు బుష్ గారు ఉన్నప్పుడు, ఆ బుష్ గారు ఉన్నప్పుడు ఇప్పుడు జార్జ్ వాకర్ బుష్, బుష్ గారి కొడుకు మళ్ళీ ప్రెసిడెంట్ అయ్యాడు.
కొన్ని తరాల నుంచి.
ఆయన ఉన్నప్పుడు మన ఆయన పేరేంటి, యోగాసనాలు వేస్తారు రామ్దేవ్ బాబా. రామ్దేవ్ బాబా గారు కూడా వెళ్ళి అక్కడ అమెరికాలో ఒక పెద్ద ప్రదర్శన, అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, ప్రదర్శన ఇస్తున్న సందర్భంలో వాళ్ళు స్పెషల్గా ప్రెసిడెంట్ పిలిచాడంట. అరే ప్రెసిడెంట్ అంటే మాటలా, వెళ్ళి మాట్లాడారు. మాట్లాడితే మాకు దీని మీద పేటెంట్ రైట్స్ అడిగారు. పేటెంట్ రైట్స్ కుదరదు, ఇది భారతదేశంలో పుట్టింది, భారతదేశానికి అంకితం. ఒకటే చెప్పాడట, మేరా భారత్ మహాన్ అని చెప్పి బయటకు వచ్చాడు. ఇంకా అప్పటి నుంచి ఎక్కడ ఆయన ఆయన అడిగినప్పటి నుంచి ఎప్పుడు ఆయన యోగా స్టార్ట్ చేసినా మేరా భారత్ మహాన్, భారత్ మాతాకా జై అని చెప్పి స్టార్ట్ చేశాడట. అంతకుముందు జస్ట్ యోగా ప్రార్థన చేస్తారు, గురువు గురువు గురు యో గురు ప్రార్థన చేసిన తర్వాత యోగా స్టార్ట్ చేస్తారు.
గెస్ట్గా వెళ్ళిన ఆయన.
ఆ ఎప్పుడైతే ప్రెసిడెంట్ ఇలాగ అడిగాడని తెలిసిందో ఇంక అప్పటి నుంచి భారత మాతాకి జై అని చెప్పే చేశాడంట ఏ ప్రపంచ దేశం వెళ్ళినా కూడా. ఆ విషయంలో హ్యాట్స్ ఆఫ్ గారు. సో అట్లా ప్రతిదానికి మనది మూలం అని చెప్పడం.
Really great.
ఇప్పుడు మొన్న రష్యా స్వీడన్ మీద అటాక్ చేస్తున్నప్పుడు ఒకటే ప్రకటించింది రష్యా, ఎవరైతే భారతీయులు ఉన్నారో భారతదేశ జెండా వాళ్ళ ఇంటి మీద ఎగరేయండి, ఆ ఇంటికి కానీ ఆ ఆఫీసులు కానీ మేము ఏం చేయమని చెప్పారు.
దానికి పాకిస్తాన్ వాళ్ళు కూడా ఇండియా జెండా ఎగరేసుకున్నారట.
హ్మ్. పాకిస్తాన్.
అది అప్పుడు ఆర్టికల్ వచ్చింది, పెద్ద సెన్సేషన్ అయింది.
హ్మ్.
సో అది భారత విశ్వగురు, అది వేరే సబ్జెక్టు. అంటే చెప్తున్నాను, అట్లాంటి రష్యాకి మళ్ళీ రెచ్చగొట్టేలాగా అమెరికా మెల్లగా ఆల్ ప్లేస్లోకి వెళ్ళి ఆక్యుపై చేసి ఏదో చేద్దాం, రష్యాని బలహీనపరుద్దాం.
హ్మ్.
అమెరికా బాధ ఏంటి, వాళ్ళకి ఇప్పుడు టార్గెట్ రష్యా ఒకటి, చైనా ఒకడు వాళ్ళకి పోటీ.
ఎదురు నిలబడకూడదు. హ్మ్.
భారతదేశం అమ్మ వీళ్ళు మనకి పోటీగా రానట్టుంటారు కానీ ఎప్పుడు సైడ్ నుంచి వచ్చేస్తారో తెలియదురా బాబు, కనిపైపోద్ది ఉంటారు అన్నాడు భయంగా ఉన్నారు.
న్యూట్రల్‌లో ఉంటాడు. కదిలితే కదిలితే కంపయిపోద్ది, లేకపోతే సైలెంట్‌గా ఉంటది. హ్మ్.
కాబట్టి ఒక్కొక్కటి తగ్గించుకోవాలి, మేమే పెత్తనం ఉండాలనే తలంపులో ఉంటుంది.
హ్మ్.
దీని మీద మీరు ఒక మిత్రుడు నాకు చారి అని ఒక మీడియా మిత్రుడు ఉన్నాడు, ఆయన ఒక బుక్ ఇచ్చాడు ఒకసారి, దళారీ వ్యవస్థ అని. ఆ బుక్ గురించి ఆ బుక్ చదివితే అమెరికా యొక్క కుయుక్తులు, పన్నాగాలు, కుట్రలు క్లియర్గా తెలుస్తాయి. అంటే ఎక్కడ పచ్చగా ఉందంటే అక్కడ వెళ్ళి పుల్ల పెట్టడం. మీకెందుకు వ్యవసాయం సూపర్గా ఉంది, మా పనిముట్లు వాడుకోండి, మీకు ఇంకా బాగా వ్యవసాయం వస్తుంది అంటాడు. మొదటికే మోసం వస్తుంది, ఆడ వ్యవసాయం కూడా ఎత్తిపోయేలా చేస్తాడు. అట్లా అనమాట. సో మొత్తం మీద అమెరికా యొక్క పెత్తనం తగ్గించడానికి రష్యా బయట కనబడకుండా ప్రయత్నం చేస్తుంటది. చైనా అయితే బాహాటంగానే మేము ఉన్నారా బాబు అన్నట్టు చెప్తూ ఉంటుంది ఎప్పుడు.
హ్మ్.
భారతదేశం చాప కింద నీరులా విస్తరిస్తుందని చాలా మంది నిపుణులు చెప్తున్నారు.
హ్మ్.
అది మంచిదే, ఎందుకంటే భారతదేశం ఈ కొన్ని లక్షల సంవత్సరాలు, ఇంకా వేల సంవత్సరాలు కూడా ఉన్నాయి. ఆ సంస్కృతిని ఎవడు మంటగలపాలనుకోలేదు, దీని యొక్క ఖ్యాతిని ఎవడు తగ్గించాలనుకున్నా వాడే మట్టి అయిపోయాడు తప్ప మనకేం కాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ చూస్తే అమెరికా యొక్క ఆ కుతంత్రాలు అనేది ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. zelensky లాంటి వాళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరిచి బాబు మనకు సపోర్ట్ చేసేవాడు ఎవడు, మన వాడెవడు అని తెలుసుకోగలిగితే ఉన్న ఆ కాస్త ప్రజలైనా సేఫ్గా ఉంటారు.
హ్మ్. ఆ- ఆయన్ని ఆయన కాపాడుకున్నట్టు దేశాన్ని కాపాడుకున్నట్టు.
కాబట్టి
తర్వాత దేశాలకి సేవ చేసేది లేకపోతే హ్మ్.
ఆయన ఒక్కడ మాత్రం బంకర్లకు ఎక్కడికి వెళ్ళిపోయి బాగా కాపాడుకున్నాడు, మిగతా అమాయకులు పోయారు. కడుపు గర్భిణీలు కూడా పొట్ట చేతి పట్టుకుని పరిగెట్టారు పాపం. అది
సో చూద్దాం ఇంకా ఆయన ఈక్వేషనో లేకపోతే ఇదే ధోరణిలో ఆయన ఇంకా ముందుకు పోతే ప్రపంచ దేశాలు ఏం చేయాలనుకుంటున్నాడు అనేది మొదట్లోనే కొమ్మలు ఇచ్చేస్తున్నాడు. ఇంకా చెట్టు ఇంకా ఎదగాలంటే ఇంకెట్లా ఎదుగుతుంది?
అదే ఇప్పుడు trump కూడా మీరు మూడో ప్రపంచ యుద్ధం దారి తీసేలా ఉంది, మీరు కంట్రోల్ అవ్వండి అంటూనే ఈ బేరం పెట్టాడంట. మాకు ఆ ఖనిజాలు తవ్వుకోవడానికి ప్లేస్ ఇవ్వండి.
హ్మ్.
ఎవరికైనా ఎలా ఉంటుంది, పుండు మీద కారం చల్లినట్టు ఉంటుంది కదా. అరే మమ్మల్ని కాపాడండి అంటే ఆడు వచ్చింది బిజినెస్ కోసం అంట, అలా ఉంటుంది అది.
Right. Thank you sir. Thank you so much.
Thank you.
Thank you viewers. Bye.